ఇది ప్యాకింగ్ ఫ్రెండ్స్, దూది మొత్తము. ఇక్కడ చూడండి, ఈ ప్యాకింగ్ చేసిన తర్వాత మనకు అక్కడ కనపడుతుంది లారీ, ఇట్లా లోడింగ్ అట్లా చేస్తారు. మన బండి కూడా లోడ్ అలాగే వేస్తారు. ఇది మొత్తము ఇది దూది. ఇది అంటే బండల్ బండల్ మాదిరిగా వీళ్ళు తయారు చేసి మన బండిలోకి వేస్తారు. ఇక్కడ చూడండి, ఇట్లా బండిలో తెచ్చిస్తారు వీళ్ళు. అది క్లీన్ చేసిన తర్వాత ఇతరుల దేశాలకి వీళ్ళు, అంటే మన రాష్ట్రం కాటి నుంచి మహారాష్ట్ర, గుజరాత్, ఇట్లా ప్రతి ఒక్క దీనికి కూడా అక్కడ ఫ్యాక్టరీలు ఉంటాయి, అక్కడ పంపిస్తారు. అక్కడి నుంచి వీళ్ళు దీనికి ఏం చేస్తారనేది మనకు తెలీదు. అక్కడ పోయిన తర్వాత మళ్ళా వీడియో చూసాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, బండి లోడ్ వేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, దూది ఎట్లా తయారు చేస్తారు, రెడీ చేస్తారు, ఆ తర్వాత ప్యాకింగ్ ఏం చేస్తారు అనేది చూపిస్తాను ఫ్రెండ్స్. అలాగే చూడండి, దూది ఎక్కడి నుంచి వస్తుంది, మొత్తం క్లీన్ అయ్యి చూడండి, చూసారా, అదంతా దూది ప్యాకింగ్ చేస్తున్నారు. అది మొత్తం ప్యాకింగ్ అయిన తర్వాత మన లారీలో వేస్తారు. అది చూడండి ఫ్రెండ్స్, దూది ప్యాకింగ్ అయ్యే అది మొత్తము ప్యాకింగ్ అవుతుంది. ఎట్లా ప్యాకింగ్ అనేది అది వెయిట్ ఇన్ని కేజీలని తూకం వేస్తున్నారు వాళ్ళు. ఆ తూకం వేసి తర్వాత మా బండిలో లారీలోకి వీళ్ళు తీసుకొని వెళ్తారు. ఇన్ని కేజీలని వాళ్ళు రాసుకుంటారు ఆ బుక్కులో.
అదే లోడింగ్ కోసం పోతున్నారు వాళ్ళు ఎత్తుకొని. లోడింగ్ కూడా బండి కొద్దిగా గుంత మాదిరిగా తొగేసి బండి కింద ఉంటుంది. ఎందుకంటే లోడ్ చేయాలంటే కూడా అంత హైట్ ఎక్కల బండి. అట్లా లోడ్ వేస్తారు ఫ్రెండ్స్.